అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు బయట నుంచి ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, మార్కెట్ ధరలు ఏ రకానికి ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఎలాగుంది అనేది వీడియోలో ముఖ్యాంశాలు. తర్వాత రకాల వారీగా వీడియో అయితే చెప్పడం జరుగుతుంది. వెళ్ళే ముందుగా డేట్ చూద్దాం. సెప్టెంబర్ 26, 2025, ఈరోజు శుక్రవారం. ఈ వారంలో శుక్రవారం లాస్ట్ రోజు. బయట నుండి 6,600 మిర్చి బస్తాలు అయితే మార్కెట్ యార్డుకి రావడం జరిగిందండి. శాంపిల్స్ అయితే చాలా తక్కువ పెట్టారు. పొద్దునగా ఒక షార్ట్ వీడియో ద్వారా కూడా మీకు తెలియజేశాను. తుఫాను కారణంగా వర్షం పడుతూనే ఉంది. ఇబ్బంది పెట్టిన అరాకొర వ్యాపారాలు మాత్రమే, భారీగా శాంపిల్స్ అయితే ఏం పెట్టలేదు. కొద్దో గొప్ప మాత్రమే వ్యాపారస్తులు, సగం మంది కూడా రాలేదు. అవసరం కొద్దీ వచ్చిన వ్యాపారస్తులే. ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. అది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు తేజ మార్కెట్ చూస్తే, తేజ మార్కెట్ విషయానికి వస్తే బెస్ట్లు డీలక్స్లు మార్కెట్లో లేవు, పెడతలేదు కూడా. ఈ మార్కెట్ ధరలకి ధర చూసుకుంటే 12,000 కాడి నుంచి మొదలై 14,500 ఎక్కువగా జరిగితే, ఆ పైన జరిగేది ఎక్స్ట్రాడినరీ సూపర్ క్వాలిటీ ఉంటే 14,600, 700 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఎక్కడన్నా ఒకలాట అలాట, ఎక్కువగా 14,500. మార్కెట్ స్టడీ మార్కెట్టే. తర్వాత రకం 334 సూపర్ 10. 334 సూపర్ 10 విషయానికి వస్తే మార్కెట్లో 12,000 కాడి నుంచి 14,500 334 అయితే 15,000 రేంజ్లో పడేవి ఎక్స్ట్రా డీలక్స్ అంటే క్వాలిటీ పరంగా సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే మార్కెట్లో 15,000 జరుగుతున్నాయండి. అంటే సేల్ ఉంది కానీ క్వాలిటీ లేవు. సేల్ ఉంది కానీ క్వాలిటీలో. ఈరోజు మాత్రం తుఫాను ప్రభావం, అరాకొర సరుకులే, అరాకొర వ్యాపారస్తులే, అరాకొర వ్యాపారాలే. తర్వాత రకాలు మనకి కర్నూలు డీడీ. కర్నూలు డీడీ మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. ఒకవేళ ఉన్నా కానీ 12,000 కానించి 15,000 హైయెస్ట్ రేటు, లోయెస్ట్ రేటు 12,000 కానీ జరుగుతుంది. ఎందుకంటే పెద్ద యార్డు కాబట్టి ఎక్కడన్నా అరాకొర ఒకలాటే పెడుతున్నారు. కర్నూలు రైతులైతే నాకైతే పెద్దగా మార్కెట్లో శాంపిల్ కానీ రైతులు కానీ కనపడలేదు. ఎందుకంటే కంపల్సరీ వస్తారు, మార్కెట్లో అమ్మకాలకి పెడతారు, అమ్ముకొని వెళ్తారు. ఇంకా 341 కూడా దేశవాళీ పెద్దగా మార్కెట్లో లేదండి. భద్రాచలం చూశాను. డీలక్స్ భద్రాచలం అయితే 14,500, 14,800, 15,000 టాప్ రేట్ అండి భద్రాచలం 341. దేశవాళీ అయితే 15,000 కానించి పైన మాత్రం జరుగుతుంది. ఎందుకంటే ఆ క్వాలిటీలు కూడా లేవండి. డీలక్స్లు, సూపర్ డీలక్స్లు మార్కెట్లో పెద్దగా నాకైతే కనపడలేదు వాస్తవంగా ఈరోజు. నెంబర్ 5 కూడా ఇదే పరిస్థితి, పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. ఒకవేళ ఉంటే కనుక 12,000 కాడి నుంచి 15,000 దాకా జరుగుతుంది. ఇంకా 355 బ్యాడ్కి అడుగుతున్నారని వ్యాపారస్తులు, కానీ సరుకు లేదు, క్వాలిటీలు ఉండదు. కొద్ది గొప్ప ఉన్నా కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదండి. అడుగుతున్నారు కానీ మార్కెట్ చూద్దామంటే 12,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ 15,000. దానికంటే కూడా సింజెంటా బ్యాడ్కి 5531 సింజెంటా బ్యాడ్కి సేల్స్ పరంగా బాగుంది. సేల్స్ పరంగా బాగుంది. ఏ రేటు పడిందని చూస్తే అటు 11,000 కాడి నుంచి 12,000, 12,500 మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 13,500, 14 దాకా వేస్తానండి బెస్ట్లు. 14 నుంచి 14,500 డీలక్స్ అండి. ఏదన్నా ఎక్స్ట్రా డీలక్స్ అంటే సూపర్ నెంబర్ 1 ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ సూపర్గా ఉంటే 14,600, 700 వేయటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ క్వాలిటీలు అనేవి మార్కెట్లో పెద్దగా కనపడతల. ఇంకా 2043 ఉండే మీకు చెప్పడం జరుగుతుంది రోజు. డీలక్స్ అయితే కనపడతలేదు, డీలక్స్లు అడుగుతున్నారు. ఉంటే కనుక 14,800 కాడి నుంచి 15,000 దాకా జరుగుతున్నాయండి. తర్వాత రకాలు వచ్చేసి మనకి బంగారం బుల్లెట్, ఈ రెండు మాత్రం బ్రహ్మాండంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి బంగారం బుల్లెట్. కానీ మీకు చెప్పింది అదే, కొద్దిగా శుక్రవారం తుఫాను ప్రభావం, వ్యాపారాలు కూడా కొన్ని పండగ సందర్భంగా మీకు డైలీ వీడియోలో చెప్తున్నాను. పందిలు వేయటం వల్ల ఎక్స్పోర్ట్ అంతగా లేదు. ధర చూస్తే హైయెస్ట్ మార్కెట్ 14,500 దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతుందండి. తర్వాత రకం వచ్చేసి మనకి రోమి 26. రోమి 26 కూడా మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. హైయెస్ట్ మార్కెట్ 14,200 కానించి 14,500 దాకా జరుగుతుంది. ఎక్కువ 14,100, 200 ఎక్కువగా జరుగుతుందండి రోమి 26. షార్క్ కూడా 13,500, బాగా సన్న కత్తి అయితే 13,800 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఆర్మూర్ కూడా పెద్దగా హడావుడిగా సేల్స్ అనిపించలేదండి. మార్కెట్ కూడా అంతగా అనిపించలేదు నాకేందో. సరే క్వాలిటీలు పెట్టకపోవటం వల్ల అనుకుంటే కానీ క్వాలిటీలు ఒక్కోసారి ఉన్నా కానీ ఎక్స్పోర్ట్ పరంగా 12,000, 12,100, 12,200, ఏదైనా టాప్ క్వాలిటీ అయితే 12,300, డీలక్స్ అయితే 10,000 కాడి నుంచి జరుగుతున్నాయి. ఇంకా 273 కుబేరా ఇవి కూడా మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు అంతంత మాత్రమే. 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి టాప్ క్వాలిటీ డీలక్స్ 14,000 అండి హైయెస్ట్ మార్కెట్ 273 కుబేరా. క్లాసిక్ ఉంది కానీ క్వాలిటీలు లేవు.
క్లాసిక్ అంతే స్టడీగా ఉంది. 12 డీలక్స్ క్వాలిటీ 12,800, 13,000. ఎందుకంటే ఇది 334 టైపులో ఉంటుంది, కొద్దిగా బద్దెలాగా వస్తుంది. ఎందుకంటే 334 కూడా మార్కెట్ తగ్గలేదు కాబట్టి 15,000 దాకా. సూపర్ 10 దాంట్లో కొంచెం ఇన్వాల్వ్మెంటు అనేది మిక్సింగ్ అయింది. తేజ షార్క్ తేజ ఎట్లానో ఈ క్లాసిక్ కూడా డీలక్స్ 13,000 దాకా మార్కెట్లో అయితే అమ్మకాలు జరుగుతున్నాయండి ప్రజెంట్ క్లాసిక్. ఇంకా 1081 కూడా నాకు పెద్దగా మార్కెట్లో కనపడలేదు. తర్వాత ఎల్లో మిర్చి కూడా అడుగుతున్నారు కొంతమంది రైతులు. ఎల్లో మిర్చి కూడా ఆ 14, 15 గోల్డ్ కనపడింది కానీ పెద్దగా సేల్ అనిపించలేదండి. హైయెస్ట్ క్వాలిటీ అడుగుతున్నారు, అంటే బాగా డీలక్స్ క్వాలిటీ అయితే వ్యాపారస్తులు అడుగుతున్నారు. ఆ క్వాలిటీలు అయితే మార్కెట్లో లేవు. ఇవాళ అయితే సిచ్యువేషన్ కొంచెం వ్యాపారాల పరంగా కావచ్చు, సరుకుల పరంగా కావచ్చు, కొద్దిగా డల్గా అనిపించిందండి నాకైతే మార్కెట్ పరిస్థితి. ఇంకా తాళ్ళు చూసుకుంటే 8,000 కానించి 9, 9,000 కానించి 9,500 అనేవి మంచి రంగులున్న తాళండి. రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి, రంగులున్న తాలు 10,000 లేదా అని చెప్పేసి కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు. కాబట్టి 10,000 తాళంటే కలగలుపులు బాగా లాలు కట్టు తాళ ఎరుపు అన్నట్లుగా ఉన్నాయి. ఇంకా మిగతా ఇతరత్ర బ్యాడిగి తాలు కానీ, నాటు రకాల తాలు కానీ, సీడు తాలు ఇవన్నీ కూడా 5,000 నుంచి 6,000, 6,000 నుంచి 7,000, హైయెస్ట్ రంగులున్న తాలు అయితే 7,000 నుంచి 75. ఈరోజు గుంటూరు మార్కెట్ శుక్రవారం నాడు సెప్టెంబర్ 26వ తారీఖు ఈ విధంగా ఉందండి. కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని షార్ట్ వీడియో రూపంలో కోల్డ్ స్టోరేజ్ ఏసీల కాడికి వెళ్ళి హైయెస్ట్ మార్కెట్ జరిగినాయి మళ్ళీ మీకు ఒకసారి రిపీట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.